Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. ఇక్కడైతే చూడండి వర్షం పడుతుంది. మా అమ్మ అయితే ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నావు ఆడా చెట్లల్లా?
నేను చూస్తున్నా కాకరకాయలు ఉన్నాయా అని.
కాకరకాయలు ఎందుకు ఇప్పుడు?
అట్లనే
ఈమె కనుక కాకరకాయ కాకరకాయ చెట్టు పెట్టిందని రోజు కాకరకాయలు పెడుతుంది నాన్నకి.
మరి తిని తిని ఆయనకు షుగర్ తక్కువ అయిపోయింది అనుకో, మొత్తానికి
ఏం చేస్తాం,
లో అయిపోద్ది.
లో అయిపోద్ది.
ఏం కాదులే.
ఈమె తినదు మళ్ళా.
చూడండి చల్లగా అయితే వాతావరణం బాగుంది.
మరి ఏంది ఈరోజు వీడియో ఏంది, ఏం చేస్తున్నావు?
బజ్జీలు చేస్తుంది ఇవాళ.
Summer cooking vlog.
బజ్జీలా, కట్మిర్చియా?
కట్మిర్చి
ఇంకా చల్లటి వాతావరణం, వర్షం పడుతుందండి, గరం గరం బజ్జీలు చేస్తున్నావా?
ఫుల్గా ఉంది వర్షము.
సరే మరి చేయి మళ్ళా, తొందర తొందర చేస్తే తినాలి.
ఇవాళ రోజు అతిథి కూడా వస్తారు మా ఛానల్లో ఫ్రెండ్స్.
మేము ఎప్పుడు వచ్చేటోళ్ళమే లే, ఇదేముంది
కనిపిస్తున్నావు కదా ఇవాళ.
అట్లా ఏం లేదు.
ఎప్పుడు
ఇంతకు ముందు కూడా కనిపించింది.
ఇప్పుడు నుంచి ఇవాళ నుంచి రోజు డైలీ వస్తుంది.
అవును,
మా ఇప్పుడు మా పాప మా బాబు కూడా వస్తారండి ఈ వీడియో నుంచి అయితే. ఇంకా చాలామంది ఫుడ్ ఛాలెంజెస్ చేయమని చెప్పారు లైవ్లో, కానీ ఇంకా వాళ్ళకి ఇప్పుడే చెప్తున్నా,
నేనైతే ఫుడ్ ఛాలెంజ్కి అయితే ఏమంటారు ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఫ్రెండ్స్,
నేను కూడా చేయలేను.
అన్నయ్య రావాలి రావాలి,
ఎందుకంటే ఇప్పుడే చాలా హెవీ వెయిట్ ఉన్నాను నేను.
Say bye to good.
food Challenges చేస్తే ఇంకా ఓవర్ వెయిట్ అయిపోద్దా, అందుకే ఫుడ్ ఛాలెంజ్ అయితే నా నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేయకండి.
నీ హైట్ నీ హైట్కు నీ వెయిట్ సరిపోదు,
వ్లాగింగ్ చేస్తాడు ఫ్రెండ్స్ తను.
కొత్తగానే చేయమని చెప్తున్నారు కొత్తగా అన్నకు.
సరే మరి చూపి ఏం చేస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు
నువ్వు అన్నీ అయితే రెడీ పెట్టుకున్నా.
అయితే చూడండి ఫ్రెండ్స్, ముగ్గురు అయితే కూర్చున్నారు. ఎట్లా కూర్చున్నారు చూడండి, మస్తు ఫ్రేమ్ ఇది.
కొత్త తరం, రెండో తరం, మూడో తరం
ఇక్కడైతే చూడండి మా అక్క అయితే పిండి అయితే కలుపుతుంది.
కారం ఏమన్నా
వేస్తా వేస్తా అన్నీ వేస్తా.
మా అక్క కొంచెం తొందర ఎక్కువ, కొంచెం అటు ఇటు మాట వినకుంటే లేచి వెళ్ళిపోద్దాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా అమ్మకైతే హెల్ప్ అయితే దొరికింది. రోజు హెల్ప్ చేస్తాం కానీ ఈ రోజు వీడియోలో కనిపిస్తూ హెల్ప్ చేస్తుంది మా అక్క.
ఇవాళ నుంచి రావాలంటే
వీడియో అయితే చాలా ఫన్ ఉంటుంది, మీరైతే చూడండి.
కలుపు,
ఇప్పుడు కొట్టుకుంటారా తిట్టుకుంటారా ఏం చేసుకుంటారో తెలియదు. ఇక్కడ శరణమా మరణమా అన్నట్టు ఉంటుంది.
ఎవరేం కొట్టుకోరులే. వాడే అన్ని పుల్లలు పెడతాడు ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి మా అక్క అయితే పిండి అయితే కల్పించేస్తుంది. ఇంకా బజ్జీలు ఏముందని చూపించట్లేదు, జస్ట్ బ్లాగ్ లాగా అయితే తీస్తున్నాను. ఇక్కడైతే ఫుల్ వర్షము.
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్
ఏం చేస్తున్నా మిర్చీలా?
కట్ మిర్చి.
సో ఇంట్లో మిర్చీలు లేవంటే ఏ మిర్చి అయితే ఏందని
నేను అనలే, నువ్వు అన్నావు.
ఆ మిర్చితోని వేసుకుంటున్నాము. నేనే నా మీదే వేసుకుంటలే, నీకేం లేం చేయ,
లేదు సరే
ఇలా ఒకటే టెన్షన్ ఒకరి మీద.
నేను ఒక్కనే తింటా ఫ్రెండ్స్. సరేనా అక్క?
అట్లా కాదు, అందరం తింటాం.
హ్యాపీ నాను? నువ్వు హ్యాపీగా ఉంటే నాకు చాలు అది.
చాలు ఓవర్ యాక్షన్. మమ్మీ తినగానే కూర్చుంది, నా వల్ల కాదు.
మమ్మీ సబ్స్క్రైబర్కి ఏమైనా చెప్తావా అక్క?
ఏం చెప్ప, సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసి చేసుకున్న వాళ్ళు చూడండి, సపోర్ట్ చేయండి మా మదర్.
ఒకరు ఆన్ చేయి ఫస్ట్. నేను కూడా వస్తున్నా ఫ్రెండ్స్, నా కోసం కూడా సపోర్ట్ చేయని చెప్పు.
నేనేమైనా పెద్ద సెలబ్రిటీయా?
సెలబ్రిటీ కాదు
నాకు సెలబ్రేట్ ఇయ్యగా నువ్వు.
ఇప్పుడు నా ఛానల్ ఇవాళ వచ్చినందుకు నాకు ఒక సెలబ్రిటీ వచ్చినట్టుందండి మా పాప రావడము.
అమ్మో ఇది కూడా కొద్దిగా ఎక్కువ.
అయ్యబ్బో.
ఎక్కువ ఏం కాదు ఫ్రెండ్స్, ఏదైనా మా పాపేనండి మాకు. ఆమె ఏ చేయి పెట్టినా కానీ మట్టి పట్టుకున్న బంగారం అయింది.
బా ఇప్పుడు ఇక్కడ మట్టి తెచ్చి పెడతా ఫ్రెండ్స్, బంగారం కాకుంటే అప్పుడు ఇక్కడనే టెస్ట్ చేద్దాం మనం.
నెక్స్ట్ చేద్దాం
ఇప్పుడే తెచ్చి పెడతా ఇప్పుడు.
పెట్టు మట్టి
ఏమంటావు అక్క?
నాకు తెలియదు, నన్ను ఇన్వాల్వ్ చేయకు.
పట్టుకుంటా అంటావా? నాకు టైం వచ్చినప్పుడు పట్టుకుంటా అంటావా?
టైం వచ్చినప్పుడే.
ఇప్పుడు ఎందుకు పట్టుకుంటా?
సో చూడండి వీళ్ళిద్దరు తిట్టుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆవేశంలో పిండి అయితే పల్సక్ చేసింది, మళ్ళీ కలుపుకుంటుంది.
అదే
చూపి అక్కడ అది మంచిగా ఉండదు ఫస్ట్ వీడియో అంటే ఏం కాదు, చూపించాలి మనం. మనం రెసిపీ మొత్తం అయితే షేర్ చేయట్లే కదా అని. ఇక్కడైతే ఈమె
ఏం లేదు, కొద్దిగా పిండి తక్కువైంది, నేనే టెస్ట్ చేసిన అంతే.
ఇక్కడైతే వీళ్ళిద్దరు పాప్కార్న్ తింటున్నారు చూడండి.
మన
వీళ్ళిద్దరిది వేరే రూట్ ఫ్రెండ్స్, మనవడిది ఈమెది. అసలు ఎప్పుడు మంచిగా ఉంటారు, ఎప్పుడు కొట్టుకుంటారో.
ఇక కొట్టినా తిట్టినా మనవాడు మనవడే కదా. ఏడు
వీళ్ళ ఫైటింగ్ ఒకసారి చూపిస్తా మీకు అసలు.
ఏడు సంవత్సరాల తర్వాత పుట్టిండు అమ్మమ్మ అని ఫస్ట్ సారి చెప్పినప్పుడే ఇంక అయిపోయింది.
ఏమైపోయింది?
ఏడు సంవత్సరాలు వెయిట్ చేసిన అమ్మమ్మ పిలుపు కోసం ఫ్రెండ్స్. ఆ పిలుపు ఈయన పిలిచిండు, నా జన్మ ధన్యమైపోయింది. ఆ బాధ ఆ పేను
సో ఇక్కడ ఏంది మా మమ్మీ ఏం చెప్తుందంటే మ్యారేజ్ అయిన సెవెన్ ఇయర్స్కి పుట్టాడు ఈయన. సో అందుకే కొంచెం గారాబం ఎక్కువ, ఏం చేసినా మేము అంత పట్టించుకోము.
మిల్కియా
ఏడు కూడా
సో టైం వచ్చినప్పుడు ఆయనే అన్నీ నేర్చుకుంటాడని వదిలేస్తాం. కానీ మరీ అంత అల్లరి ఏం చెయ్యడు ఫ్రెండ్స్,
పెద్ద పెద్దోళ్ళే తెలిసే తప్పులు చేస్తారు. ఆయనదేముంది.
చిన్నపిల్లలు ఏముందని వదిలేస్తాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
కాపీ.
ఏమో ఏమో కూర్చుంది ఊకనే.
ఈ కట్ చేసుకోవాలా? కట్ మిర్చే కదా.
కట్మిర్చే కానీ మరీ పెద్దగా అయితే దాంట్లో మునుగుతాయా? ఏమేదో తినుకుంటా కూర్చుంది.
ఆహా. అదే నేను చెప్పేది ఏంది, మన హెల్ప్కి వస్తే మొత్తం మన మీద వేసేస్తుంది.
ఇట్లా చెయ్యొద్దుగా.
ఇక్కడ ఈమె చూడు తినుకుంటా కూర్చుంది.
మంచి బజ్జీలు తీసి ఇయ్యాలి.
ఇయ్యాలి.
మంచి బజ్జీలా?
పెద్దవి కొన్ని దొడ్డుగున్నాయి చూడాలమ్మా.
ఉమ్.
మంచి అంటే అట్లా. నువ్వు ఇంత పెద్ద దాంట్లో మునుగుద్దా, మళ్ళీ వేసిన వాళ్ళ పేరు బద్నాం చేస్తావు. పిండి మంచిగా లేదు, అది మంచిగా లేదు.
కట్మిర్చి ఇష్టం అమ్మి నీకు?
ఉమ్.
యాక్చువల్ అయితే బండిల మీద అయితే మిగిలిపోతాయిగా బజ్జీలు.
అవును. ఉమ్.
మరుసటి రోజు దాన్ని కట్ చేసి వేయించిస్తారు,
అవును, అవి ఇష్టంగా తింటారు జనాలు.
తింటారు.
ఇప్పుడు మనం ఫ్రెష్గానే చేసుకుంటున్నాం.
చేసుకుంటున్నాం. ఫస్ట్ బజ్జీలు వేసుకొని మళ్ళీ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి టేస్ట్ మంచిగా ఉంటాయి.
ఉమ్.
సో
మొత్తమే వేయాలా?
అయిపోయింది చాలులే.
వేసి తింటాంగా.
ఏం తింటావు అన్నీ
ఎప్పుడైనా ఎక్కువే అవ్వాలి కానీ తక్కువ పడొద్దు.
అట్లుంది నీకు.
ఆయన ఫార్ములా అది. ఏం
నా ఫార్ములా అంతే. ఇంకేంటి సంగతులు అక్క?
ఏం లేదు,
చిన్న ఆయన ఏం చేస్తుండు?
పడుకోనుండు
ఎక్కడా?
బావ దగ్గర. ఇంకా అంటాడు
వాళ్ళ డాడీ దగ్గర పండబెట్టు పండబెట్టి వచ్చి ఇక్కడ వీడియో అయితే చేస్తున్నారు వీళ్ళు.
ఇంకా మళ్ళీ ఆయన ఉంటాడా? నేనైనా కావాలి, ఆమె కావాలి.
నన్ను.
ఈరోజు ఈ మహానుభావుడు ఏందో మంచి కూసుండు ఫ్రెండ్స్.
అవును మరి అదే అర్థమవుతుంది.
వామ్మో, లేకుంటే ఆగమడివి దే తడి చేస్తారు.
ఇంకా పెడుతున్నా ఇప్పుడే.
ఎందుకు నేను
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిర్చిలు అయితే వేసేసుకుంటున్నాము. ఈరోజు మా అక్క చేసిన కట్ మిర్చి తిని నేను కట్ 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 అయిపోతా. ఇంకా
ఈరోజు నువ్వు నేను కనిపిద్దాం అక్క అని చెప్పి నాకు ఇన్వాల్వ్ చేసినావు. నువ్వు కనిపిస్తేనే
కనిపిస్తా కనిపిస్తా అతి త్వరలో.
అతి త్వరలో కాదు ఈరోజు.
ఎప్పుడైనా సినిమాలో first side characters, child artist వీళ్ళ వీళ్ళు ఎట్టి చూపిస్తారు.
అట్లే.
ఫైనల్కి వచ్చేసి హీరో ఎట్టి ఉంటుంది.
ఆహా.
అట్లా
ఎవరు ఇప్పుడు ఇక్కడ సైడ్ క్యారెక్టర్లు ఎవరు అసలు నన్ను కూర్చోబెట్టినా? ఈరోజు నువ్వు కనిపించాల్సిందే. అయినా కూడా నువ్వు కనిపించినావు కదా, ఏమి
నువ్వు ఇంపార్టెంట్ క్యారెక్టర్ కదా, నువ్వు heroine sister hero sister character, నువ్వు చాలా ముఖ్యమైన రోల్ ఉంటుంది హీరో సిస్టర్ది.
వద్దు వద్దు వద్దు, నువ్వు కనిపించాలి.
ఆయన చూసిరమ్మా లైవ్లో అడిగి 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 ఈయన కానీ
ఎందుకు చూడలే?
కొన్ని వీడియోస్లో ఉన్న స్టార్టింగ్లా,
తెలుసు కదా, వీడియోస్లో ఉన్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు కనిపిస్తలేవు కొత్తగా?
ఇక కొత్తగా
ఇప్పుడైతే ఎందుకో వద్దనుకుంటున్నా
అట్లా వద్దు,
వద్దనుకుంటే ఎట్లా?
కొన్ని అనివార్య కారణాల వల్ల.
ఏం కాదు, కనిపించాలి.
ఏ కారణాలైనా ఏం కాదు.
ఒక గిన్నె చేస్తా.
రేపటి నుంచి మీకైతే డబల్ ధమాకా ఫ్రెండ్స్. అమ్మనే
డబల్ కాదు ఫ్రెండ్స్, త్రిబుల్.
త్రిబల్.
ఇప్పుడు అమ్మనే మీరు ఏమంటారు భరించిందంటే ఇప్పుడు మా అక్కని కూడా భరించాలి వీడియోస్లా.
లేదు లేదు, నువ్వు కనిపిస్తేనే నేను ఈ వీడియో పెట్టనిస్తా.
ఇక్కడైతే చూడండి
చూడు బజ్జీలు అయిపోయినాయి.
పచ్చిగుంట మళ్ళీ వేయించుతాం కదా, ఏం కదా తీసేయి.
ఉంటే తీసేయాలరా, నాకు నేర్పియకు నువ్వు వంటలు.
లారీ.
నేను చిన్ని రోజులు నేను చౌరస్తా అనేటోని కదా, ఇప్పుడు పెద్ద చౌరస్తా హైవే ఇది.
ఏ మాహి, పాపకు సోడ్ని దేకా పాపు పుల్ల సుల
సో ఇక్కడైతే అయితే మిర్చిలు అయితే తీసేసుకుంటున్నాం.
హటోజీ గరం తెరికే పాచే హట్.
ఏదైతే సెకండ్ రౌండ్ వేసుకున్నాయి కూడా చూడండి, ఫ్రై అయితే చేసేసుకొని తీసేసుకుంటున్నాం. పెద్ద స్టవ్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. వర్షం అయితే వర్షం అయితే తగ్గిపోయింది,
కారం ఉంటాయి బజ్జీలు.
చల్ల.
చల్లటి గాలి మంచిగా ఉంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిర్చి బజ్జీలు అన్నీ అయితే అక్క అయితే కట్ చేసేసుకుంటుంది.
అమ్మ ఏం చేస్తలేదు కూర్చొని.
పుట్టి కూర్చుంది అమ్మ,
అన్నీ అందిస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చేతి కింద ఒక పని మనిషి కావాలి.
మొత్తం అక్కనే చేస్తుంది.
అన్నీ తెచ్చిపెట్టిన, అన్నీ చేసిన.
నేను పెట్టిన స్టవ్ పెట్టిన, సిలిండర్ పెట్టిన, సాప్ వేసిన.
ఇవన్నీ ఎవరు తెచ్చిర్రు? పూట పూటకు ఒకటి తెమ్మంటారు, తెస్తూనే ఉన్నా. ఇక ఆమె మరి ఆమె చేస్తుంటే మధ్యలో వస్తే ఇక నేను వెళ్ళిపోతాను, నేను నన్ను ఎందుకు పిలిచిర్రు అంటది.
ఇక్కడైతే మిర్చిలు బజ్జీలు మొత్తం కట్ చేసుకుంటున్నారు మా అక్క. చాలా అంటే చాలా బాగుంటాయి కట్ మిర్చి కూడా, ఎప్పుడైనా ట్రై చేయండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మేము మిర్చి బజ్జీలు వేసుకుంటా అనేసరికి రెండు ఆలుగడ్డలు తెచ్చి పెట్టుకుంది అమ్మ. ఆమెకైతే ఆలు బజ్జీ అంటే ఇష్టం,
ఎందుకు మిర్చి బజ్జీ తినదా?
తింటది కానీ నాకు ఆలు బజ్జీ ఇష్టం, ఆలు బజ్జీ ఇష్టం అంటదిగా.
మీ చిన్నగా ఉన్నప్పుడు మనం
ఇక్కడైతే ఏం పని చేయట్లేదని అక్క అయితే పని అప్పచెప్పింది.
వీళ్ళు అస్సలు వదలరు ఫ్రెండ్స్, నిమిషానికి కూడా ఒక్క పని కాదు, అర పని కూడా వదలరు వీళ్ళు. ఇక ఇప్పుడు మీకు ఈ వీడియోలలో అన్నీ తెలుస్తుంది. అన్నీ సెట్ చేసిన ఇప్పుడు తీసి వెళ్ళిపోద్ది. ఇక అన్నీ తీసుకొని లోపల పెట్టుకుంటా, సర్దుకుంటా
అమ్మ మళ్ళీ గాలి దుమారం స్టార్ట్ అవుతుంది మమ్మీ.
అవుతుంది. కావద్దని నేను రాను,
కడాయి ఉంటుందా ఎగిరి నా ముఖం మీద పడుతుందా అమ్మ?
నీ అట్లా ఉంటుంది అన్నీ. అట్లాంటి మంచి కోరికలు ఉంటాయి ఫ్రెండ్స్ వీళ్ళకైతే. కొద్దిగా బియ్యం పిండి వేసేది ఉంది,
నువ్వు నాకు సలహాలు ఇవ్వద్దు, కోపం వస్తుంది. నాకు నచ్చింది నేను చేస్తాను, లేకపోతే
కొద్ది బియ్యం పిండి ఏమంటే ఫ్రెండ్స్ నాకు సలహాలు ఇవ్వద్దు, నచ్చింది చేస్తా అంటే కొద్ది కరకరలాడతాయి కదా అని చెప్పిన.
మరి ఉచిత సలహాలు ఇష్టం ఉండదు, నో మీన్స్ నో అంతే.
చూడండి వేస్తే బాగుంటుంది కదా.
బాగుంటుంది.
వేసేటప్పుడు ఏం చేసినావు?
కానీ ఇప్పుడు ఇది కట్ బజ్జి. బయట అయితే బియ్యం పిండి మైదా పిండి వేస్తారు, నీకు అసలు నచ్చుతాయి. ఇంట్లో ఫ్రెష్గా చేసేది నచ్చదు. మనం మళ్ళీ మళ్ళీ ఫ్రై చేస్తాం కదా, మంచిగా ఉంటాయి.
సొంటిగా
అది మొత్తం కాదు కానీ మర్చిపోయింది ఫ్రెండ్స్ అక్క వేయడం, ఇంకెంతని కవర్ డ్రైవ్ చేస్తుంది.
అట్లేం లేదు, అట్లేం లేదు.
నిజంగానే మర్చిపోయింది, నిజం చెప్పు.
వేస్తుంది,
వేస్తే ఒక్క స్పూన్ వేసేదాన్ని.
మరి అదే.
కొద్దిగా వేసేది.
నన్ను ఆవేశంలో ఈడ ఇన్వాల్వ్ చేసారు వీడియోలో, ఏమైందని ఆలోచిస్తాను.
వీడియోలో వస్తే ఏమైంది ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి. చూసిన వాళ్ళైనా ఎవరైనా కానీ ఆమె వీడియోలు ఉంటే ఎలా ఉంది, ఆమె భయపడుతుంది నేను రాను ఎందుకు రావాలని కామెంట్ అయితే తప్పకుండా చేయండి, ఆమె రావాలని అయితే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆలు బజ్జీ కూడా అయిపోయినాయి. అమ్మ అయితే తీసేస్తుంది, చి అక్క అయితే తీసేస్తుంది.
చెప్పు.
మా మదర్కి అయితే చాలా ఇష్టం ఆలు బజ్జీ అంటే, అన్ని ఇష్టము.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మేఘాలు అయితే ఎట్లా పోతున్నాయో. ఇక్కడ నుంచి మరి ఏ ఏ ఊరికి పోతున్నాయో మరి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికో వాళ్ళ డాడీ ఇంటికో పోతున్నట్టున్నాయి.
అమ్మ డాడీ ఒకటే, అమ్మ డాడీ ఒకటే.
అమ్మ వాళ్ళ ఇంటికో వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికో చుట్టాల ఇంటికో పోతున్నట్టున్నాయి. బాయ్ మేఘాలు. అయినా అక్క ఆ అమ్మాయేగా తీసే పచ్చిగున్న తినేస్తుంది.
కాలేదు అవుతున్నాయి. అయ్యో అట్లా ఎట్లా తింటది ఎవరైనా కూడా.
లేదు లేదు, పచ్చియే పెట్టాలి అమ్మకి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సాలు బజ్జీ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే కట్మిర్చి వేసేసుకుంటున్నారు. అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి, మనకి కరకరలాడాలి.
మొత్తం వేసేయి.
మొత్తం ఎట్లా వేస్తాం మమ్మీ, ఎట్లా కుక్ అవుతాయి అన్నీ ఎట్లా పడితే అట్లా మాట్లాడతాం.
వేస్తే ఏమైంది అమ్మాయి?
దిమ్మ తిరిగిందా నీకు మంచిగా అయ్యిందా, దిమ్మ తిరిగిందా నీకు మంచిగా అయ్యిందా.
చూసారు ఫ్రెండ్స్, వీళ్ళు వీళ్ళు చెప్పిందే చేస్తారు, నా మాటే శాసనం.
ఆయిల్ అంత ఉంటే మొత్తం ఎట్టేస్తారు ఫ్రెండ్స్, ఆయిల్ ఉన్నంత వరకే వేసుకుంటారు కదా.
అటు చూపి ఇటు చూపి ఒకసారి.
ఇప్పుడు ఇవన్నీ ఒక దాంట్లో ఏమంటే ఎట్లా వేస్తారు? మళ్ళీ మేము ముందేమో మేము ఇక్కడ ఏమైనా స్పేస్ ఉందా చెప్పండి?
ఈడ అసలు స్పేస్ ఉందా?
మీ ముందేమో మమ్మల్ని బ్యాట్ చేయాలని చూస్తుంది.
బ్యాడ్ ఎందుకు అవుతారా? దాంట్లో బ్యాడ్ ఏముంది? ఎప్పుడు గొడవలే. వంట చేసి బిర్యానీ చేసే కాడ గొడవలే, ఏదైనా చేసినా గొడవలే.
ఫ్రెండ్ ఫ్రెండ్ బినాని
ఎంజాయ్ బిర్యానీ నేను ఎందుకో మరి ముద్దు ముద్ద కూర్చొని ముచ్చట్లు పెడుతున్నా.
బినాని
మరి ఎప్పుడు గుంజుతాడో తెలియదు.
బినాని ఫ్రెండ్ బినాని
ఆయనకు బిర్యానీ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఆయన కూడా బిర్యానీ తినే పుట్టిండు.
మటన్ బిర్యానీ
మటన్ బిర్యానీ తిని ఇంకా స్టార్ట్ అయింది నొప్పులు.
ఫ్రెండ్ బినాది హోటల్
మటన్ బిర్యానీ, బియ్యపు రొట్టె, మా మటన్ చికెన్
చిగురు చింత చిగురు తిన్నాక ఇంకా స్టార్ట్ అయిపోయింది.
Thums Up
స్టార్ట్.
బాగా బాగి పదండి హాస్పిటల్ అడ్మిట్, చాలు మార్నింగ్ టెన్.
మార్నింగ్ టెన్కి టచక్ టచక్.
Thums Up भी देता.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు లోపల మిర్చి మొత్తం ఫ్రై అయిపోతే తీసేసుకోవచ్చు మనకి.
అయిపోతున్నాయి
సో ఇక్కడైతే తీసేసుకుంటున్నాం.
చూడు ఎట్లా పరపరలాడుతున్నాయి.
ఎస్, ఎగ్జాక్ట్ మనకు బండి మీద ఉన్నట్టే ఉన్నాయి. ఇక్కడైతే మిగిలినవి కూడా అలానే ఫ్రై చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మొత్తం మిర్చిలు ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే కలుస్తాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కోతులు వచ్చినాయి.
ఫ్రెండ్స్ గింత పోతుంది
ఏదో హెచ్చడి చేసేసరికి ఇంతవరకు వచ్చి అసలు ఇటు ఎగిరేది అటు ఎగిరిపోయింది.
హెచ్చుడు ఎవరు చేయలే.
చేయలే, దాని కుక్క పరిగెత్తే అది ఇటు వచ్చింది.
నాయకు చెప్తున్నా కదా, ఎగబడతా ఎగబడతా అనేసరికి అది వచ్చి మంచిగా ఇక్కడ ఇక ఇక్కడికి వచ్చి ఇట్లా అరే పోయి మళ్ళీ అటు దుమికింది. వామ్మ అసలు ఒక్కొక్కరికైతే ఇక ఏం చేసేది మనకి ఏం ఎగబడి కొరుకుద్ది అది.
దాని భయం దానికి, మన భయం మనకి.
పిల్ల ఉంది దానికి, చిన్న పిల్ల, గింత ఉంది పెద్ద పిల్ల.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పైనుంచి అయితే ధనియా పౌడర్.
చాలు చాలు.
ఆనియన్, లెమన్ పిండుతున్నారు చూడండి, కొంచెం సాల్ట్. mirchi bajji చాలా ఘాటు ఉంది ఫ్రెండ్స్. నేనైతే టేస్ట్ చూస్తున్నా.
पानी डालो।
ఏమైంది మమ్మీ, కట్ మిర్చి చేసినావా?
అక్క చేసింది
టేస్ట్ చూడు ఒకటి, టేస్ట్ చూసి చెప్పు ఎట్లుందో సబ్స్క్రైబర్స్కి.
చూసిన.
ऐसा।
బా అసలు మస్తుగా ఉంది,
मैं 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 नहीं, आप आप
సూపర్ ఉంది అసలు టేస్ట్ మాత్రం.
లెమన్ వేసి లెమన్ పిండుకున్నాం, ఆనియన్ అది ధనియా వేసాం కదా ఫ్రెండ్స్, ఘాట్ అనేది లెవెల్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగున్నాయి. చల్లటి వాతావరణానికి కట్మిర్చి చేసుకొని ఇంత ఛాయ్ తాగితే ఉంటుంది అసలు.
చాయ్ కూడా చేస్తా ఇప్పుడు,
ఇంకేది మరి సబ్స్క్రైబర్స్ కూడా చేసుకొని తినమను.
చేసుకొని తినండి ఫ్రెండ్స్. మా పాప ఎలా చేసిందో అలానే చేసుకోండి, అసలు అద్దరిపోయిందండి.
మీరందరు కూడా ఒకసారి ట్రై చేసుకొని తినండి. వర్షానికైతే అసలు చాలా బాగున్నాయి. టీ అయితే చేసేసుకొని అందరం అయితే తినేస్తాం ఫ్రెండ్స్.
ఇక వీడియో ఎప్పుడు ముగించాలని అందరు చూస్తున్నారు.
వీడియో కూడా ఎండ్ చేస్తున్నాము. సో వీడియో చూశారు కదా, ఈరోజు మా అక్క కూడా ఉంది. సో మీకు వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే పెట్టండి. మీ కామెంట్స్ చదివి నెక్స్ట్ వీడియోకి రావాలా వద్దా అని డిసైడ్ అయిద్దంట మా అక్క. సో ఖచ్చితంగా మీరందరూ అయితే కామెంట్స్ అయితే పెట్టాలి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాం. Bye friends.
Bye అండి.